Hey guys, welcome back to my channel.
I
అందరు ఎలా ఉన్నారు? అందరు చాలా బాగున్నారు అనుకున్నా. నేను కూడా చాలా చాలా బాగున్నాను అనమాట. యాక్చువల్గా చాలా రోజుల తర్వాత అయితే వీడియోస్ అయితే చేస్తున్నాను కదా. ఏం లేదండి, కొద్దిగా నేను ఇండియా ట్రిప్కి వెళ్ళాను అండ్ పాప ఒక్కటే ఉంది అండ్ అదంతా మేనేజ్ చేసుకోవడం కొద్దిగా ఇబ్బంది అయ్యి నేను వీడియోస్ అయితే చేయడం మానేశాను. అండ్ కనీసం ఇప్పటి నుంచి అయినా కాన్స్టాంట్గా చేద్దాం అనుకుంటున్నాను అనమాట. మధ్య మధ్యలో మా బుడ్డది కూడా వస్తూ ఉంటుంది, మధ్య మధ్యలో బుడ్డది కూడా వస్తుంది అనమాట, ఏమనుకోకండి. ఈ రోజు వీడియో ఏంటంటే స్పెషల్ వీడియో అనమాట. నేను జర్మనీకి వచ్చి ఒక వన్ మంత్ అవుతుంది మోస్ట్లీ. అండ్ వచ్చాక ఒక వన్ మంత్లోనే పాపకి కిటా అడ్మిషన్ అయితే దొరికింది. కిటా అంటే ఏంటంటే డే కేర్ స్కూల్ లాగా అనమాట. ఇక్కడ డే కేర్ స్కూల్. సో తనకు almost two years two months అయిపోయాయి కాబట్టి ఇంక ఇప్పుడు వేయడం కరెక్ట్ టైం అని చెప్పి అనిపించింది అనమాట. లేకపోతే ఎందుకంటే లేకపోతే ఏమవుతుందంటే ఒకవేళ త్రీ ఇయర్స్ దాటాక వేసామనుకోండి. Thank you, hi బోలో నాకు.
I can't.
ఒకవేళ త్రీ ఇయర్స్ తర్వాత వేసాను అనుకోండి, తనకి మేబీ కొద్దిగా వాళ్ళతో పిల్లలతో మింగిల్ అవడము అండ్ కొద్దిగా లాంగ్వేజ్ బ్యారియర్ కాబట్టి, ఇక్కడ ఆబ్వియస్గా జర్మనీ కాబట్టి జర్మన్లోనే మాట్లాడుతుంది, అందరికీ తెలిసిన ఫ్యాక్ట్ అనమాట. సో అది కొద్దిగా ఏమైనా తనకి ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పి కొద్దిగా ఎల్లిగా వేద్దామని అయితే ఐడియా ఉందన్నమాట. సో అందుకని ఎల్లిగా స్టార్ట్ చేసాము. అండ్ కిటాకి వెళ్ళినంత మాత్రం అడ్మిషన్ వచ్చినంత మాత్రం మొత్తం అయిపోయింది అనేది కాదండి. అండ్ దాంతో పాటు చాలా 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 తతంగం అయితే ఉందన్నమాట. అదేంటంటే మనం కిటాలో జాయిన్ అయ్యాక వాళ్ళు మనకి ముందే ఒక లిస్ట్ ఇస్తారనమాట. ఆ లిస్ట్లో అన్నీ తీసుకురమ్మంటారు. ఆ లిస్ట్లో ఉన్న ఐటమ్స్ అన్నీ వాళ్ళకి ఇవ్వాలన్నమాట.